July 17వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారు వీరి మాటలను అస్సలు నమ్మకండి. అలానే వీరిని ఎంత దూరం పెడితే మీకు అంత మంచిది అని గుర్తుపెట్టుకోండి. అయితే జులై 17వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారు ఎవరిని దూరం పెట్టడం వల్ల మంచి జరుగుతుంది, అలానే ఏ వ్యక్తిని దూరం పెట్టడం వల్ల వీరికి మంచి జరుగుతుంది, ఏ వ్యక్తి యొక్క మాటలు వినకపోవటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి మేలు జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులు కొంతమంది వ్యక్తులకి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అలానే ఆ వ్యక్తులను మీరు దూరం పెట్టడం వల్లే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ వ్యక్తులు ఎవరో ఏంటో పూర్తి అంశాలను తెలుసుకుందాం. ముందుగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే వీరికి ఎలాంటి దేవతారాధన చేయటం వల్ల కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే ఇక ఈ రాశి వారికి ధైర్యం చాలా ఎక్కువ. దీనితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గటికులు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరు ఎప్పుడైనా సరే అంటే ఒకటి అనుకున్నారు అనుకోండి, వీరు జీతం కోసం పనిచేయటం కాదు, అంటే వీరు అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. అనుకున్నది సాధించడం కోసం పనిచేస్తూ ఉంటారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలను కూడా ఎంతో తెలివిగా చాకచక్యంగా కూడా పరిష్కరిస్తూ ఉంటారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి, ధైర్యం అధికంగా ఉంటుంది, అనుకున్నది సాధించేటటువంటి గుణం అధికంగా ఉంటుంది. అనుకున్నది అనుకున్నట్టుగా ఖచ్చితంగా సాధించి తీరుతారు. అంతేకాదు వీరు అనుకున్నది సాధించటానికి ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొని ముందుకు సాగిపోతారు. ఎంతో ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ఉంటారు. అంతేకాదు వీరికి గ్రహాలు కూడా ఎప్పుడూ అనుకూలంగా ఉంటాయి. కొన్నిసార్లు మాత్రం చాలా సమస్యలు వస్తాయి. అయినా సరే దానిని ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు.
వీరికి గ్రహాలు ఎప్పుడు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు కష్టాలు తప్పవు. కష్టాలు వస్తే మాత్రం వీరికి చాలా దారుణంగా వస్తూ ఉంటాయి. అంటే అన్నీ కూడా ఒకేసారి వచ్చి పడుతూ ఉంటాయి. కష్టాలన్నీ కూడా ఒకేసారి వచ్చి వీరిని చుట్టుముట్టినట్లుగా ఉంటుంది. ఆ కష్టాలు, సమస్యలు అనేవి వీరికి కొత్తేమి కాదు అన్నట్లుగా ఉంటాయి. అంటే ఈ వ్యక్తులు అలా అనుకుంటూ ఉంటారు, ఈ కష్టాలన్నీ మాకు మామూలేలే అన్నట్లుగా ఉంటుంది. ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్య సాహసాలతో ఎదుర్కొనేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ముఖ్యంగా వీరికి జాతకంలో ఉండేటటువంటి కొన్ని రకాల దోషాలు అనేవి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కొన్ని దోషాల నుండి ఈ సమయంలో వీరు విముక్తిని పొందుతారు. సకల దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందబోతూ ఉన్న ఈ సింహరాశి వారికి రాహువు సింహరాశిలో సంచారం చేసినప్పుడు అనేక రంగంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు ఆర్థిక పరమైన విషయాల్లో అద్భుత ప్రయోజనాలు కూడా కలగనున్నాయి. ఈ కారణంగా మీ జీవితంలో పెద్ద మార్పులు రానున్నాయి. రాహువు అనుగ్రహం వల్ల మీకు అన్ని రంగాల్లో విశేష లాభాలు కూడా కలగబోతున్నాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ కాలంలో ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి స్వర్ణయోగం ప్రారంభం అవబోతూ ఉంది కూడా. అంటే బంగారాన్ని కొనాలి అనుకున్నటువంటి వ్యక్తుల కోరిక అనేది ఈ సమయంలో నెరవేరుతుంది. సింహరాశికి తప్పకుండా అధిపతి సూర్యుడు. ఆ సూర్యుడు ఈ రాశిలోనే సంచరించటం వల్ల సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో సంపూర్ణ ఆరోగ్యంగా కూడా ఉంటారు ఈ రాశి వారు. అలానే ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. రాహువు ఆశీస్సులతో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఉద్యోగంలో మంచి పురోగతి సాధిస్తారు. వ్యాపారులకు మెరుగైన లాభాలు ఉండవచ్చు. అయితే వీరికి ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అంతేకాదు రాహువు మహాదశ సమయంలో ఈ రాశిలో జన్మించిన అంటే ఈ రాశికి వస్తున్నారు కాబట్టి ప్రమోషన్లు అధికంగా వస్తాయి. ప్రమోషన్లు అవకాశాలు అధికంగా ఉంటాయి. కొన్నిసార్లు విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు. జీవితంలో అన్ని రకాల సుఖాలను కూడా అనుభవిస్తారు. అయితే ఈ సింహరాశి వ్యక్తులు ఎప్పుడైతే వీరిని పదే పదే ఒక వ్యక్తి మాటలతో చేతులతో బాధ పెడుతూ ఉన్నారు, మీరు ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు వారు మీరు సాధించకుండా అడ్డుకుంటూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఎవరైనా మీ జీవితంలో ఉంటే మిమ్మల్ని పదే పదే వెనుకడుగు వేసేలాగా చేస్తూ ఉన్నట్లు అయితే మీరు అలాంటి వ్యక్తులకి చాలా దూరంగా ఉండటం ఉత్తమం. అలాంటి వ్యక్తులకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొంతమంది అంటే ఎప్పుడు వీరిని టార్గెట్ చేస్తూ ఉంటారు. వీరికి ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్యను సృష్టించాలి అని చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా మీరు దూరంగా ఉండటం ఉత్తమం. అలాంటి వ్యక్తులను ఎంత దూరం పెడితే మీకు అంత మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాదు, అలాంటి వ్యక్తుల పట్ల మీరు ఎప్పుడూ కూడా జాలి, దయ అనేది చూపించకూడదు. ఎందుకంటే అవసరాన్ని బట్టి వాడుకునేటటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉంటే వారిని పసిగట్టి ఖచ్చితంగా దూరం పెట్టడం మంచి లక్షణం అని చెప్పుకోవచ్చు. అలా వీరికి అంటే వీరికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది, ఒక ప్రాధాన్యత ఉంటుంది. అలా వీరికంటూ ఉన్నటువంటి దాన్ని అంటే తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో వీరు ఏదైనా సరే సాధించగలరు. అంతే తప్ప వీరు ఎప్పుడూ కూడా ఎదుటి వారిపైన ఆధారపడేటటువంటి వ్యక్తులు కాదు. కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు, కష్ట జీవులు అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులు ఎప్పుడైనా ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా వీరు ఎవరిపైన ఆధారపడకుండా చూసుకోవాలి. అలానే వీరికి దూరం వీరు ఒక అంటే ఇలా వీరిని పదే పదే ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని చూసినటువంటి వ్యక్తులని దూరంగా పెట్టడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే వీరికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అలానే వీరి యొక్క రహస్యాలు ఏవైనా డబ్బుకు సంబంధించినవి ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. అలా డబ్బుకు సంబంధించిన రహస్యాలను ఎవరితో అయినా షేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా వారు అంటే ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. డబ్బు అనేది దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. తద్వారా డబ్బు అనేది మీ చేతిలో నిలవకుండా ఉంటుంది. కనుక మీరు ఖచ్చితంగా కొన్ని రహస్యాలను రహస్యంగా ఉంచటమే ఉత్తమం. ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలా మీరు అంటే వెన్నుపోటు పొడిచే వ్యక్తులను గ్రహించి దూరం పెట్టడం వల్ల జీవితంలో మంచి ఉత్తమమైన పొజిషన్కి వెళతారు. నలుగురిలో మంచి మార్గాన్ని కూడా పొందుతారు. మంచి మాటను కూడా సంపాదిస్తారు. అలానే మీకంటూ ఒక ప్రత్యేకత కూడా ఉంటుంది. కానీ మీరు పొరపాటున కూడా అలాంటి వ్యక్తులకి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి అంటే మంచి చెడు విషయాలను అస్సలు షేర్ చేసుకోకూడదు. ఇక తెలుసుకున్నారు కదా సింహరాశి వారు ఎలాంటి వ్యక్తులను దూరం పెట్టాలి, అలానే సింహరాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.